ఏపీ మాజీ సీఎం జగన్ అరెస్ట్కి బీజేపీకి లింక్ ఏంటన్నదే ఇప్పుడు జరుగుతున్న చర్చ. నిజానికి జగన్ తప్పు చేశారంటే సాక్ష్యాధారాలు ఉంటే ఏ పూచీ కేచీ లేకుండా ఏపీ ప్రభుత్వమే అరెస్టు చేయవచ్చు కదా అన్న చర్చ వస్తోంది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చేతిలో సర్వాధికారాలు ఉన్నాయి. పైగా సిట్ ద్వారా లిక్కర్ స్కామ్ అని జగన్ హయాంలో జరిగిన దాడి మీద గత కొన్ని నెలలుగా విచారణ చేస్తున్నారు. మరోవైపు చూస్తే జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు chandrababuని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన అరెస్టు చేసి ఏకంగా యాభై మూడు రోజుల పాటు జైలు గోడల మధ్యన ఉంచారు అన్నది టీడీపీలో ఉంది. దానికి ఇది ప్రతీకార రాజకీయంగా వైసీపీ నేతలు అంటున్నారు. అయితే ఇదేమీ లేదు, అంతా చట్టప్రకారమే జరుగుతోందని కూటమి నుంచి జవాబు వస్తోంది. ఇక జగన్ అరెస్ట్ జగన్ అరెస్ట్ చేస్తే దాని తీ దాని తరువాత ఎదురయ్యే ప విపరిణామాలను కూడా కూటమి ప్రభుత్వం పరిశీలిస్తోందని అంటున్నారు. జగన్ మాస్ లీడర్గా ఉన్నారు. పైగా ఆయన ఐదేళ్ల పాటు సీఎంగా చేశారు. ఇక ఎంత కాదనుకున్నా వైసీపీకి నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. దాంతో జగన్ అరెస్టు వల్ల ఎదురయ్యే పరిణామాలను కూడా పరిగణలోకి తప్పకుండా తీసుకుంటారని అంటున్నారు. జగన్ హయాంలో బాబుని అరెస్టు చేసినప్పుడు ఇలాంటివి ఏవీ తీసుకోకపోవడం వల్లనే అది బూమరాంగ్ అయిందన్న చర్చ ఉంది. దాంతో అన్ని రకాలుగా జాగ్రత్తలు వహిస్తూనే కూటమి ప్రభుత్వం జగన్ అరెస్టు విషయంలో అడుగులు ముందుకు వేస్తుందని అంటున్నారు. అయితే ఇక్కడ మరో ప్రశ్న ముందుకు వస్తుంది. chandrababuని అరెస్ట్ చేసినప్పుడు జగన్ ప్రభుత్వం ఆనాడు కేంద్ర పెద్దలకు ఆ విషయం చెప్పిందా, లేక వారికి ఆ కేసు విషయం వివరించి అరెస్టుకు సిద్ధపడిందా అన్న చర్చ వస్తుంది. అదే కనుక జరిగితే ఇప్పుడు కేంద్ర పెద్దలకు జగన్ అరెస్టు విషయం వివరించవచ్చని అంటున్నారు. ఇక నాడు జరిగిన చర్చ ఏమిటి అంటే కేంద్రానికి chandrababu అరెస్టు విషయం ముందుగా చెప్పి చేయలేదని అంటున్నారు. అరెస్టు తర్వాతే వివరించారని అంటారు. అంటే డేరింగ్గానే నాడు బాబు లాంటి బిగ్ షాట్ని అరెస్ట్ చేశారు అని అంటారు. అయితే అలా చేయడం వల్లనే వైసీపీ చేతికే కాదు ఒంటి నిండా మరక అంటించుకుందని, దాని ఫలితాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నిండారా అనుభవించిందని కూడా అంటారు. chandrababu రాజకీయంగా పూర్తి అనుభవం కలిగిన వారు, అందుకే ఆయన అలా చేశారని అంటారు. జగన్ విషయంలో బహుముఖీయమైన వ్యూహాన్ని రూపొందిస్తున్నారని అంటున్నారు. జగన్ అరెస్ట్ కావాలి కానీ సానుభూతి రాకూడదు. అదే సమయంలో ఏపీ ప్రభుత్వం మీద నింద పడకూడదు. అందుకే ఈ విషయంలో కేంద్ర పెద్దలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారని అంటున్నారు. వీలైతే అన్నీ కుదిరితే సిట్ ద్వారా కాకుండా ఏకంగా ఈడీ ద్వారానే జగన్ అరెస్ట్ని చేయించే విధంగా తెర వెనుక స్కెచ్ని గీస్తున్నారని అంటున్నారు. ఈడీ అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ. దాంతో బీజేపీ వారు చేయించారు అన్న చర్చ మొదలవుతుంది. పైగా కేంద్రమే చేయించింది అంటే మ్యాటర్ వెరీ సీరియస్ అన్న లెక్క కూడా ఉంటుంది. పైగా ఏపీ ప్రభుత్వం మీద కూడా ఈ నింద పడదు అని అంటున్నారు. ఇక సానుభూతి వంటివి కూడా పెద్దగా రావు అని ఆలోచిస్తున్నారు. ఏపీలో సీన్ వేరు, బీజేపీ జగన్కి నేరుగా ప్రత్యర్థి కాదు అని అంటున్నారు. టీడీపీ కూటమిలో బీజేపీ జూనియర్ పార్ట్నర్గా ఉంది అని అంటున్నారు. పైగా బీజేపీకి ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రాజకీయ ఈక్వేషన్స్ ఉంటాయి.
ఏ కారణం లేకుండా బీజేపీ ఎవరితోనూ చెలిమి చేయదు, అలాగే శత్రుత్వం పెట్టుకోదు అని అంటారు. అయితే బీజేపీ గ్రీన్ సిగ్నల్ జగన్ అరెస్ట్కి ఇచ్చింది అంటే జగన్కి కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా జీవితకాలం శత్రువే అవుతుంది అని అంటున్నారు. ఆ విషయం అందరికీ కంటే బీజేపీ పెద్దలకే ఎక్కువగా తెలుసు అని అంటున్నారు. ఈ కూటములు పొత్తులు, మిత్రులు ఏవీ శాశ్వతం కాని వేళ జగన్ని శాశ్వత శత్రువుగా చేసుకోవడానికి బీజేపీ పెద్దలు, అందులో వ్యూహకర్తలు ఎంతవరకు సిద్ధపడతారు అన్న దాని మీదనే జగన్ అరెస్ట్ విషయం ఆధారపడి ఉంటుందని అంటున్నారు. మరోవైపు దేశవ్యాప్తంగా చట్టాన్ని పర్ఫెక్ట్గా ఫాలో అయ్యే అరుదైన నేతల్లో ఏపీ సీఎం chandrababu ముందు వరుసలో ఉంటారు. ఏది చేసినా చట్టబద్ధంగానే ముందుకు వెళ్తారు. అదే ఆయన్ను మిస్టర్ పర్ఫెక్ట్ లీడర్గా నిలబెట్టింది. అందుకు ఆయన్ని అలా పిలుస్తారో మరోసారి తన నిర్ణయంతో తెలియజేశారు chandrababu. వైసీపీ హయాంలో ఆ పార్టీ పెద్దల ప్రా ప్రాపకం కోసం పనిచేసి ప్రస్తుతం ఏ పోస్టింగు లేకుండా ఖాళీగా ఉన్న ఐపీఎస్ అధికారి కొల్లి రఘురామిరెడ్డికి అదనపు వేతనం చెల్లించింది కూటమి సర్కార్. చట్టబద్ధంగా ఆయనకు చెల్లించాల్సిన మొత్తమే అది. కానీ తన విషయంలో రఘురామిరెడ్డి వ్యవహరించిన తీరుతో అదనపు వేతనం చెల్లింపుకు chandrababu కనుక గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కానీ మరో సీఎం అయితే హోల్డ్లో పెట్టేశారు. కారణం నాటి ప్రభుత్వ పెద్దల సూచనల మేరకు స్కిల్ డెవలప్మెంట్ కేసులో సంధ్యాలతో నంద్యాలలో అర్ధరాత్రి chandrababuను అరెస్ట్ చేసింది ఈ రఘురామిరెడ్డే. ఇక కూటమి సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయంపై తెలుగు తమ్ముళ్ళు అసంతృప్తిగా ఫీల్ అవుతున్నారు. జగన్ కళ్ళల్లో ఒక సంతోషం చూసేందుకు నిబంధనలకు విరుద్ధంగా chandrababuను అరెస్ట్ చేసిన ఆయనకు చట్టబద్ధంగా రావాల్సిన వాటిని ఎలా ఇస్తారని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కానీ చట్టాన్ని రాజకీయ కక్ష సాధింపు కోసం వాడుకోకూడదనే కోణంలో ఆయనకు అదనపు వేతనం ఆపవద్దని chandrababu నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. అయితే రఘురామరెడ్డికి అదనపు వేతనం ఇవ్వడానికి కారణం లేకపోలేదు. వైసీపీ హయాంలో తమ వాడు అని ఆయనకు అదనపు బాధ్యతలు అప్పగించారు జగన్. రాజధాని భూముల్లో అక్రమాలు జరిగాయని వేసిన నియమించిన సిట్ విభాగానికి అధిపతిని చేశారు. అలాగే ఏసీబీ, సిఐడి కేసులను కూడా ఆయనకే అప్పగించడంతో గతంలో చేసిన పనికి అదనపు వేతనం ఇవ్వాలని దరఖాస్తు చేసుకున్నారు రఘురామిరెడ్డి. జగన్ హయాంలోనే ఈ దరఖాస్తు చేసుకున్న అప్పట్లో ఎన్నికలు ఉండటం వలన ఇది పరిశీలనలోనే ఉండిపోయింది. కూటమి సర్కారు ఏర్పాటు అయిన ఏడాది తర్వాత ఫుల్ అడిషనల్ ఛార్జీ కింద ఆయనకు ఇవ్వాల్సిన వేతనాన్ని ఇచ్చేశారు. అయితే తనను అరెస్టు చేసిన రఘురామిరెడ్డికి చట్టబద్ధంగా రావాల్సిన వేతనాన్ని chandrababu కనుక ఇచ్చారు. కానీ మరో నేత అయ్యుంటే చెల్లించేవారు కాదేమో.